ఇక్కడ Teenmar Reviews ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Arjun son of Vijayashanti movie అయితే ట్రైలర్ వచ్చేసింది. దాని సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ పోయి మన అర్జున్ గారిని అయితే ఒక మాస్ లాగానే చూపించారు అన్నమాట, కళ్యాణ్ రామ్ గారిని. సో మాస్ క్యారెక్టర్ లాగా చూపించిండు, డ్యాన్స్ స్టెప్స్ కానీ బాగున్నాయి. అండ్ ఇంకొంచెం రఫ్గా చూపించారు అనుకోవచ్చు. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము తల్లి కోసం కొడుకు ఏమేం చేస్తాడనే దాని మీద ఉంది. అండ్ ఆల్సో విజయశాంతి గారిది కూడా బ్యాక్ ఇన్ యాక్షన్తో పాటు చాలా రోజుల తర్వాత ఒక మంచి మూవీలు యాక్టింగ్ చేసింది అనొచ్చు. ఆబ్వియస్గా ఇంతకుముందు కూడా వేరే మూవీస్ చేసింది, కానీ ఇది మాత్రం బై వైజయంతి అనే మూవీ మాత్రం విజయశాంతి గారికి మన the good comebacks అంటాను. ప్రాపర్గా యాక్టింగ్ చేసింది, ప్రాపర్ పోలీస్ లాగా అయితే బాగా అనిపించింది అన్నమాట. సో ఇక్కడ నాకు తెలిసిన కాడికి ఒక ఊరి ఈ విలేజ్ తగలబెట్టేస్తుంటారు. సో ఊడు వాడ అంటారు కదా, వాడల. సో వాళ్ళని తగలబెట్టేస్తున్న అక్కడి నుంచి అర్జున్ చేంజ్ అవుతాడు అనే దాని మీద ఉంటుంది. అండ్ కమింగ్ టు కొన్ని షార్ట్లో చూసినాక ట్రైలర్ అయినాక మొత్తం వైట్ షర్ట్ అది బ్లడ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అదే షార్ట్లో చూసుకుంటే మొత్తం పోలీస్ డ్రెస్లో వచ్చేస్తాడు. అక్కడి నుంచి పోయి ఫైట్ షాట్స్ జబర్దస్త్ ఉంటాయి. విజయశాంతి గారిది కానీ కళ్యాణ్ రామ్ గారిది కానీ ఫైట్ షాట్స్ ఏమన్నా ఉంటాయా. దాని తర్వాత టైటిల్ వచ్చేస్తుంది Arjun Son Of Vyjayanthi అని. అండ్ దాని తర్వాత ఇంకేముంది, రిలీజ్ డేట్ టైటిల్ పడ్డది, రిలీజ్ డేట్ వచ్చేసింది ఏప్రిల్ 18th అనమాట. అంటే ఈ వీకే థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. సో నా ఒపీనియన్ పై చూడదగ్గ మూవీ అంటే తల్లి కొడుకు యొక్క అనుబంధం ఎలా ఉంటుంది, ఒకరికొకరు కాపాడడం కోసం ఎలా స్ట్రగుల్ చేస్తారనే దాని మీద చాలా మంచిగా చూపించారు. సో ఒకవేళ తల్లి కొడుకుల బాండింగ్ గురించి చూసుకోవాలంటే ఇది one of the good movies అంటాను. And also I predict, I think teaser నేను ఆల్రెడీ ప్రెడిక్ట్ చేసినట్టున్నాను. మన అర్జున్ గారు కొంచెం విలన్ టైప్లా చూపిస్తారు. అర్జున్ గారికి విజయశాంతికి మధ్యలో డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చిందన్న కదా, చూద్దాం. ఆ ట్రైలర్ చూసినాకైతే నాకైతే సాటిస్ఫైడ్ అనమాట. ఈ మూవీకి అయితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, వెయిట్ చేయండి. నా రివ్యూ నెక్స్ట్ డే వస్తుంది. ఎందుకంటే పబ్లిక్ టాక్ పోయి తీసుకొచ్చి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే కల్లా నాకు సాయంత్రం 5-6 అవుతుంది. సో అందుకే నెక్స్ట్ డే పబ్లిక్ టాక్ నా రివ్యూ అయితే ప్రొవైడ్ చేస్తాను. అంతే భయ్, ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ కూడా నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.